Hi friends, welcome to my channel Venkat video venture. ఈ వీడియోలో మీకు గండికోట టూర్ మొత్తాన్ని చూపిస్తాను. ఇక్కడ మొదట మేము ప్రొద్దుటూరు నుండి జమ్మలమడుగు వెళ్ళే దారిలో ఉండే ఆలీ పాలకోవ సెంటర్లో హాట్ అండ్ స్వీట్ కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ హోమ్ మేడ్ ఐటమ్స్ దొరుకుతాయి. మొదట మాకు గండికోటలో టైం పాస్ చేయడానికి ఇక్కడ ఆగి రకరకాల హాట్ అండ్ స్వీట్ ఐటమ్స్ తీసుకోవడం జరిగింది పార్సల్. ఈ రోడ్లో వెళ్ళే వాళ్ళు చాలామంది ఇక్కడ ఆగి తీసుకెళ్తూ ఉంటారు. ఇది చాలా పాపులర్ అన్నమాట. ఇక్కడే వాళ్ళు ఓన్గా తయారు చేసి డిస్ప్లేలో పెట్టి అమ్ముతుంటారు. తర్వాత ఇది జమ్మలమడుగు సెంటర్ అన్నమాట. ఇక్కడ జమ్మలమడుగు సెంటర్లో టీ తాగుదామని ఆగాము. చూడండి, ఈ గండికోట ఆంధ్రప్రదేశ్లోని YSR జిల్లాలో ఉండే జమ్మలమడుగు పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తర్వాత జమ్మలమడుగు సెంటర్ నుండి గండికోటకు బయలుదేరాము. రోడ్డు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చాలా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. చూడొచ్చు మీరు, చాలా ప్రశాంతమైన వాతావరణం, పచ్చని చెట్ల మధ్య, గుట్టల మధ్య, కొండల మధ్య, పొలాల మధ్య అలా మా ప్రయాణం కొనసాగుతుంది. ఇప్పుడు మేము బైక్లో వెళ్తున్నాం అన్నమాట. ఈ రోడ్డు కూడా జగనన్న హయాంలోనే నిర్మించడం జరిగింది. అంతకుముందు సింగిల్ రోడ్డు ఉండేది. ఇప్పుడు బాగా వెడల్పు చేసి వెహికల్స్కి కన్వీనియంట్గా వెళ్ళడానికి కన్వీనియంట్గా ఉండేటట్లు బాగా నీట్గా తయారు చేశారు. ఇక్కడ ఒక బత్తాయి తోట కూడా ఉంది. ఈ భూమినంతా, అటవీ భూమినంతా కబ్జా చేసుకొని ఇలా తోటలు వేసుకుంటున్నారు కొంతమంది. ఈ రోడ్లో కబ్జా చేసినవి చాలా కనిపిస్తాయి. మొత్తము ఈ గండికోట ఏరియాలో ఉండే ఆ కొండలను గుట్టలను తవ్వేసి చాలామంది పొలాలుగా తయారు చేసుకుంటున్నారు. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఉపయోగపడుతుందని ఆ ఉద్దేశంతో. చూడండి, ఇక్కడ చూడండి, ఇవన్నీ కబ్జా చేసినవి అన్నమాట. ఇలా రాళ్లను త్రవ్వి అన్నిటినీ చుట్టూ కంచిలాగా వేసుకొని చాలామంది పొలాలు తయారు చేసుకుంటున్నారు ఆక్రమించుకొని. వాతావరణం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మేము దారిలో ఈ అడవి దగ్గర ఆగాము. ఇక్కడ ఏదైనా ఊటి పండ్లు, కలియ పండ్లు అని రకరకాల అడవుల్లో దొరికే న్యాచురల్ ఫ్రూట్స్ దొరుకుతాయి. అవి ఏమన్నా ఉన్నాయేమోనని ఆగాము. తర్వాత ఇక్కడ గండికోటకు దాదాపు 2-3 కిలోమీటర్ల యువతలే హనుమాన్ సెంటర్ అని ఒక హనుమాన్ విగ్రహంతో కూడిన టెంపుల్ వస్తుంది. ఇది నూతనంగా నిర్మించినట్టున్నారు. చాలా అద్భుతంగా, చాలా అన్ని చాలా అద్భుతంగా, చాలా ప్రశాంతంగా ఉండే వాతావరణంలో ఉంది ఇది. చూడండి, ఇక్కడ విగ్రహం కూడా చాలా అందంగా విగ్రహాన్ని తీర్చిదిద్దారు. ఇక్కడ మనకు గండికోటలో ఉండే ఫెసిలిటీస్ అన్నిటితో ఒక హోర్డింగ్ ఉంది అన్నమాట. ఇక్కడ ఇది మనకు రకరకాల గేమ్స్, స్పోర్ట్స్ ఇక్కడ మనకు అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, అన్ని హోర్డింగ్లో కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక స్పోర్ట్స్ అకాడమీ కూడా ఉన్నట్టుంది, దానికి సంబంధించిన కాంపౌండ్ అన్నమాట ఇది. ఆ బిల్డింగ్ కూడా ఇక్కడ స్పోర్ట్స్ ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటారు. మేము హరిత రిసార్ట్స్ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ AC rooms, restaurant, dormitory, bar ఉందంట. బార్తో అయితే మనకు పని లేదు, కానీ ఏసీ రూమ్స్ అవి ఎలా ఉన్నాయని ఒకసారి చూసాము. అక్కడ నైట్ స్టే చేయడానికి ఉపయోగపడుతుందేమోనని. అయితే చాలా చక్కటి వాతావరణం ఉందన్నమాట. మేము వెళ్ళిన రోజు కూడా చాలా వాతావరణం మాత్రం చాలా చల్లగా ఆహ్లాదకరంగా ఉండింది. అందువల్ల మేము ఎక్కువ టైం స్పెండ్ చేయగలిగాము. ఇది గండికోట, ఇంకా మనం గండికోటలోకి ఎంటర్ అవ్వలేదన్నమాట. ఇది గండికోట పరిసరాలు, గండికోటకు దాదాపు 2-3 కిలోమీటర్ల యువతలో ఉండే పరిసరాలు అన్నమాట. కనుచూపు మేరలో ఎక్కడా ఒక్క ఇల్లు కూడా కనిపించట్లేదు, అంతా అటవీ ప్రాంతం అన్నమాట. చాలా ఇది గండికోట ఏరియా అన్నమాట. మేము ఇప్పుడు గండికోటకు బయట ఉన్నాము. ఇక్కడ చుట్టూ చూడండి అటవీ ప్రాంతం ఎలా ఉందో. చాలా చదునైన అటవీ ప్రాంతము, చాలా అందంగా ఉందన్నమాట ఇక్కడ వాతావరణము. గండికోట గోడలు చూడండి, రాళ్లతో ఎలా అద్భుతంగా నిర్మించారో. ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ గండికోట ఇప్పటికీ అలాగే చెక్కు చెదరకుండా, ఎలాంటి శిథిలావస్థకు చేరుకోకుండా చాలా క్లియర్గా ఉంది.
ఇది గండికోట ఎంట్రన్స్ దగ్గర ఉండే ఒక చెట్టు అన్నమాట. అది మసీదు ఉన్నట్టుంది ఇక్కడ. చూడండి ఎంత పొడవుగా ఉందో. ఇదంతా మనం ఎంట్రన్స్ దగ్గర ఉండే లెఫ్ట్ సైడ్ వ్యూ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది రైట్ సైడ్ వ్యూ. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ చూడండి ఎంత పటిష్టంగా, చాలా ఎంత సెక్యూర్గా నిర్మించారో. ఎవరైనా శత్రువులు లోపలికి వెళ్ళాలంటే చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. చూడండి, అలా డైరెక్ట్ వెళ్ళడానికి లేకుండా పెద్ద పెద్ద ద్వారాలు ఉన్నాయి. ఇక్కడ మనకు దాదాపుగా ఒక 3 to 4 turnings ఉంటాయి. ఈ టర్నింగ్స్లో మనం ఎక్కువ స్పీడ్ వెళ్ళడానికి లేదు. అందుకని బయట నుండి వచ్చే వెహికల్స్, ఏదైనా శత్రువులు ఎవరైనా దాడి చేయడానికి వచ్చే వాళ్ళు డైరెక్ట్ లోపలికి ప్రవేశించకుండా ఇలా హర్డిల్స్ ఉంటాయన్నమాట. 3 to 4 entrances గోడలతో నిర్మించి ఉన్నారు. చూడండి ఎలా ఉందో. గోడలు మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే కొత్తగా కనిపిస్తున్నాయి. ఇది మనం గండికోట లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ చార్మినార్ లాంటి ఒక కట్టడం కనిపిస్తుంది.
DJ.
ఈ గండికోట లోపల ఒక చిన్న విలేజ్ కూడా ఉంది. చాలామంది చిన్న చిన్న ఇండ్లు నిర్మించుకొని ఇప్పటికే అక్కడ ఫ్యామిలీస్తో ఉంటున్నారు. ఒక చిన్న విలేజ్ ఉందన్నమాట. ఆవులు చూడండి ఎలా పరిగెడుతున్నాయో. ఇది చార్మినార్ లాంటి ఆకారం అన్నమాట కట్టడము. ఇవన్నీ ఇక్కడ టూరిస్ట్ వెహికల్స్ అన్నమాట. టూరిస్టులు వచ్చిన కార్లు ఇలా గండికోట లోపలికి వచ్చేయచ్చు డైరెక్ట్. ఇది నేను చెప్పిన విలేజ్ ఇలా ఉంది. పెద్దగా డెవలప్మెంట్ ఏమీ లేకపోయినా కూడా జనాలు మాత్రం ఇక్కడే నివసిస్తున్నారు. చూడండి, రోడ్ సౌకర్యం ఎంత క్లియర్గా లేదు. ఇక్కడ జైలు బందీఖానా అని ఒక బోర్డు కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది అక్కడ ఉండే ఫ్యామిలీస్ ఉండే ఊరు అన్నమాట, విలేజ్. ఇది జైలు అన్నమాట. ఈ జైలులో రాజుల కాలంలో ఎవరైనా తప్పు చేస్తే ఇందులో బంధించేవాళ్ళు. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది జైలు. చాలా జైలు లోపల చూడండి ఎలా ఉందో, అంత మట్టి పోతుతో పూసిన రాళ్ళ గోడలు ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు పావురాలు నివసిస్తున్నాయన్నమాట. ఇప్పుడు ఎవరు జనసంచారం లేదు, వచ్చిన టూరిస్టులు మాత్రమే ఇలా చూడడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ గండికోట లోపల కొన్ని పొలాలు కూడా ఇలా పొలాలు కూడా రైతులు తయారు చేసుకున్నారు. ఇది చూడండి, నిమ్మ తోట అన్నమాట. ఇది నిమ్మకాయల తోట. ఎంత పచ్చగా చాలా అందంగా ఉంది. ఇది జైలు బ్యాక్ సైడ్ నుండి ఇలా వ్యూ కనిపిస్తుంది అన్నమాట. ఇప్పటికీ శిథిలావస్థకు చేరుకోకుండా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది మాధవరాయ స్వామి దేవాలయము. ఇది దాదాపుగా 1000 సంవత్సరాల క్రితం నిర్మించబడిన అద్భుతమైన కట్టడము. ఇప్పుడు మీరు చూడొచ్చు ఎంత హైట్ ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్నది మాధవరాయ స్వామి టెంపుల్ పరిసరాలు. ఇది మాధవరాయ స్వామి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. చాలా అద్భుతమైన రాతి కట్టడం ఈ టెంపుల్. ఈ టెంపుల్ లోపలి భాగం దాదాపుగా 4 ఎకరాల విస్తీర్ణంలో దీర్ఘ చతురస్రాకారంలో నిర్మించబడిన కట్టడం అన్నమాట. అద్భుతమైన కళా సంపదతో, కళా నైపుణ్యంతో నిర్మించబడింది. గండికోటకు వెళ్ళిన సందర్శకులు ఎవరు ఈ కట్టడాన్ని మాత్రం మిస్ అవ్వద్దు. ఈ టెంపుల్లో ఇప్పుడు ఎలాంటి దేవతామూర్తులు లేరన్నమాట.
చూడండి, మేము వెళ్ళినప్పుడు చాలా రద్దీగా కనిపించింది. చాలా వెహికల్స్ కనిపిస్తున్నాయి లోపల. దారి బాగలేనప్పటికీ వెహికల్స్ అన్నీ లోపలికి, గండికోట లోపలికి వచ్చాయి. ఇప్పుడు మనం చూస్తున్నది గండికోట లోపలి పరిసరాలు అన్నమాట. ఇక్కడ రకరకాల రాతి కట్టడాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది మసీద్ అన్నమాట. గండికోట లోపల టెంపుల్స్తో పాటు మసీదులు కూడా కనిపిస్తాయి. ఇక్కడ పైనాపిల్ కట్ చేసి అమ్ముతున్నారు. ఇక్కడ మాత్రం కొనాలంటే చాలా కాస్ట్. ఒక సింగిల్ పీస్ 20 రూపీస్ అంట. అయినప్పటికీ 100 రూపీస్ ఇస్తే 5 పీస్ ఇచ్చి ఆ 5 పీసెస్ కొని తినడం జరిగింది. ఇక్కడ ఒక పెద్ద కోనేరు కూడా కనిపిస్తుంది. ఇందులో కోనేరులోకి చాలామంది లోపలికి దిగి చిన్న చిన్న చేప పిల్లలు ఉంటాయన్నమాట, వాటితో ఆడుకుంటుంటారు. ఇది మసీదు ప్రాంగణం.
మసీదుని కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. ఇది మసీద్ ఎంట్రన్స్ అన్నమాట. మనము లోపలికి వెళ్ళి మసీదు ఎలా ఉందో చూద్దాము. ఇది మనకి ఎంట్రన్స్. పెద్ద పెద్ద ద్వారాలు ఉన్నాయి. ఇక్కడ కూడా లోపల చుట్టూ కాంపౌండ్ ఉంటుంది, మధ్యలో మసీదు ఉంది. ఇది కూడా చెక్కు చెదరకుండా కొన్ని వందల సంవత్సరాలుగా అలాగే ఉంది. ఈ మసీదును రాళ్లతో మరియు గచ్చుతో నిర్మించడం జరిగింది. ఇది రంగనాయక స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా బోర్డు. ఈ లెఫ్ట్ సైడ్ మీకు కనిపిస్తుంది రంగనాయక స్వామి టెంపుల్. ఈ పక్కన మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది ధాన్యాగారం అన్నమాట. ధాన్యాన్ని స్టోర్ చేసుకోవడానికి వాడే కట్టడం అన్నమాట అది. ఇప్పుడు మనం రంగనాయక స్వామి టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. చూడండి ఇప్పటికీ టెంపుల్ ఎలా అద్భుతంగా ఉందో. అంతా రాళ్లతో నిర్మించడం వలన ఎలాంటి మెయింటెనెన్స్ లేకపోయినప్పటికీ చాలా ఈ కట్టడాలన్నీ చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. చాలా స్టాండర్డ్గా ఉన్నాయి కొన్ని వందల సంవత్సరాలుగా. ఇక్కడ ఏదో ఒక సీరియల్ షూటింగ్ జరుగుతుంది అన్నమాట, ఫోటో షూట్ ఏదో. ఇక్కడ మీకు ఇవన్నీ గండికోట లోపలి పరిసరాలు అన్నమాట. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో వాతావరణము. కొన్ని వందల ఎకరాల్లో రకరకాల కట్టడాలతో ఇప్పుడు మనం చూస్తున్న పరిసరాల చుట్టూ కంప్లీట్గా ఒక రాళ్లతో నిర్మించబడిన శత్రు దుర్భేద్యంగా ఉండే ఒక కాంపౌండ్ వాల్ ఉంటుంది, కిలోమీటర్ల పొడవు. మనం ఫస్ట్లో చూసినట్టుగా గండికోట ఎంటర్ అయ్యేటప్పుడు అది నేను తర్వాత కూడా చూపిస్తాను. చూడండి పరిసరాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. కనుచూపు మేరలో ఎక్కడ ఒక్క విలేజ్ కూడా కనిపించట్లేదు. మొత్తము కిలోమీటర్ల పొడవు మొత్తము అటవీ ప్రాంతం కనిపిస్తుంది.
ఇప్పుడు మనము రంగనాయక స్వామి టెంపుల్ మీద నుండి మీకు ఈ వ్యూను చూపిస్తున్నాను. అలా టెంపుల్ మీదకి ఎక్కడం వలన, గోడల మీదకి ఎక్కడం వలన మనకు వ్యూ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూడండి, అందరూ అలా గోడల పైకి ఎక్కి టెంపుల్ మీదకి, ఫస్ట్ ఫ్లోర్ మీదకి ఎక్కి అందరూ విజువల్స్ చూస్తున్నారు వ్యూ. ఇప్పుడు మా ఫ్రెండ్ సెల్లు చూసుకుంటూ కూర్చున్నాడు పరిసరాలను చూడకుండా. చూడండి, చాలా పచ్చని చెట్ల మధ్య కొన్ని వందల ఎకరాలలో ఈ గండికోట నిర్మించబడి ఉంది. మీకు ఎదురుగా కనిపిస్తున్న వ్యూ మసీదు వ్యూ అన్నమాట. ఇప్పుడు విజువల్స్లో మీరు చూస్తున్నది రంగనాయక స్వామి టెంపుల్. ఇలా గోడలు ఎక్కి పైకి ఫస్ట్ ఫ్లోర్కి వస్తున్నారు వ్యూ చూడడానికి. పైనుండి వ్యూ చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము గ్రాండ్ కెనియన్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ వందల మీటర్ల లోతు ఉండే ఒక కాలువ కనిపిస్తుంది, ఒక నదిలాగా. చూడండి, చాలా వందల మీటర్ల లోతు ఉంటుంది.
పెన్నా నది ప్రవాహం వలన ఇలా లోతైన గండి ఏర్పడింది. అందువల్లనే ఈ ఏరియాకు గండికోట అని పేరు వచ్చింది.
ఇది గ్రాండ్ కెనియన్ పరిసరాలు అన్నమాట. పెద్ద పెద్ద రాళ్లతో, పెద్ద పెద్ద రాళ్ల గుట్టలతో ఉంటుంది ఈ ఏరియా పరిసరాలన్నీ. ఇప్పుడు మనం చూస్తున్నది గండికోట. ఇక్కడ మనకు ఏరియా, మనకు ఎవరైనా నైట్ స్టే చేయాలనుకున్న వాళ్ళు ఏరియాలో టెంట్స్ ఉన్నాయన్నమాట. టెంట్స్ రెంట్కి తీసుకొని ఇక్కడ స్టే చేయొచ్చు. ఇక్కడ గండికోట చెరువు మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుండి.
చూడండి ఎంత అద్భుతమైన వాతావరణం ఉందో చుట్టూ పరిసరాల్లో. ఇవి ఎదురుగా కనిపిస్తున్నాయి టెంట్స్ అన్నమాట. అక్కడ పర్ పర్సన్కి 1000 రూపీస్ ఇచ్చి మనం నైట్ స్టే చేయొచ్చు. అక్కడే ఉండాలనుకున్న వాళ్ళు నైట్ కూడా. ఇది గ్రాండ్ కెన్యన్. దీన్ని పెన్నా లోయ అని కూడా అంటారు అనుకుంటాను. గండికోట ప్రాజెక్ట్ అన్నమాట, మీకు దూరంలో కనిపిస్తుంది. చూడండి గ్రాండ్ కెన్యన్ వ్యూ ఎలా ఉందో.
ఈ విజువల్స్ అన్నీ గండికోట గోడ పైన ఉండే విజువల్స్ అన్నమాట. కోట పైన ఉండే విజువల్స్. ఇప్పుడు ఈవినింగ్ కావస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది గ్రాండ్ కెన్యన్ పరిసరాలు.
చూడండి విజువల్స్ ఎలా ఉన్నాయో. కోట పైకి ఎక్కామన్నమాట. కోట పైనుండి ఇలా వ్యూ కనిపిస్తుంది మీకు.
కోట పైన మా ఫ్రెండ్ నడుచుకుంటూ వెళ్తున్నాడు.
ఇదంతా మనకు గండికోట చుట్టూ ఉండే కాంపౌండ్ వాల్ అన్నమాట. కిలోమీటర్ల పొడవు ఉంది. పైన మాత్రం కొంత శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇవి ఇటుకలతో నిర్మించడం వలన శిథిలావస్థకు చేరుకున్నాయి. కింద వాలంతా రాళ్లతో ఉండడం వలన అది మాత్రం చాలా పటిష్టంగా ఉంది. ఇప్పుడు మనం గండికోట వాల్ మీద, కాంపౌండ్ వాల్ మీదకి ఎక్కి చూసినప్పుడు వ్యూ ఇలా కనిపిస్తుంది. కోట గోడ మీద మనం నడవడానికి కన్వీనియంట్గా ఇలా ఫ్లాట్గా ఉంటుందన్నమాట. అది చాలా వెడల్పైన గోడ. ఈ గోడ మీద నుంచి చూసినప్పుడు వ్యూ ఇలా కనిపిస్తుంది.